గత మూడు రోజుల నుంచి కూడా ప్రభాకర్ చౌదరి గారు అనంతపూర్ నగరంలో ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రచారంలో భాగంగా ప్రజలు ఈరోజు ఈ ప్రభుత్వంలో ఏమేం సమస్యలు ఎదుర్కొంటున్నారు అని చెప్పి వార్డులలోకి ప్రతి ఇంటికి తిరుగుతూ ఏమేం సమస్యలు ఉన్నాయని తెలుసుకుంటూ వాటిని పరిష్కరించేదానికి ప్రభుత్వం వచ్చిన వెంటనే, వారి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆ సమస్యలను తీర్చే విధంగా చర్యలు తీసుకునేదానికి ప్రతి ఇంటికి తిరుగుతూ సమస్యల్ని నోట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రభాకర్ చౌదరి గారికి జనం నుంచి అశేషమైన స్పందన మనం గమనించవచ్చు. ప్రజలందరూ కూడా గతంలో మీరు చేసినటువంటి అభివృద్ధి కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్లో ఈ వార్డ్స్లలో జరిగినటువంటి అభివృద్ధిని కానీ గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ప్రభాకర్ చౌదరి గారు ఈసారి మళ్ళీ ఎలక్షన్లో విజయం సాధిస్తారని చెప్పి మేమంతా కూడా కోరుకుంటా ఉన్నాం.
ముఖ్యంగా ఏ ఏ సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి సార్?
ముఖ్యంగా ఇల్లులు లేవు, సొంత ఇల్లు లేదు, బాడిగింట్లో ఉంటున్నామని కొంతమంది, డ్రైనేజ్ సమస్యతో ఇబ్బంది పడుతున్నామని కొంతమంది, నీళ్లు లేవు, దా దాదాపు ఈ అనంతపూర్ సిటీలో ఒక ఇరవై రోజుల నుంచి కూడా నీళ్లు రాలేదు మధ్యలో అని చెప్పి అన్న దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఆయన దృష్టికి వచ్చినవన్నీ కూడా ఆయన నోట్ చేసుకుంటూ వాటి మీద వర్క్ చేసే విధంగా ముందుకు వెళ్తారని చెప్పి అనుకుంటా ఉన్నారు.
నవరత్నాలు ఇంటింటికి అందుతున్నాయి, మళ్ళా నూట డెబ్బై ఐదు మేమే గెలుస్తామని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు, దానికి ఏం చెప్తారు మీరు?
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గెలుస్తాము అనేది వైసీపీ అజెండా తప్పితే ఈరోజు జనం మనసులో రాజశేఖర్ రెడ్డి గారి మార్క్ ఏదైతే ఉందో దానికోసమే జగన్ గారికి అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ప్రజలకి స్పష్టంగా తెలిసిపోయింది రాజశేఖర రెడ్డి గారి మార్క్ లేని గవర్నమెంట్ జగన్ గారిదని చెప్పి. ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు అయితే వచ్చే పరిస్థితి ఈరోజు లేదు. ఖచ్చితంగా టీడీపీకి కూడా మంచి వే ఉందని చెప్పి మేము పబ్లిక్లో తిరుగుతూ ఉంటే మాకు తెలుస్తూ ఉంది.
సిద్ధం అంటూ జగన్మోహన్ రెడ్డి పోస్టర్లు వేశాడు, జనాల్ని భయపెట్టే విధంగా ఉన్నాయంటున్నారు. జగన్మోహన్ ఒక డాక్టర్గా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం ఎలాంటిది?
సిద్ధము అంటే ఇప్పుడు వాళ్ళు ఎలక్షన్కి సిద్ధము అంటే why TDP శ్రేణులు కూడా అందరూ కూడా మేము కూడా సంసిద్ధంగా ఉన్నాము, ఎలక్షన్కి ముందుకు పోయేదానికి మేము కూడా అందరము రెడీగా ఉన్నామని చెప్పి ఈరోజు క్యాడర్ అంతా కూడా పనిచేస్తూ ఉంది గ్రౌండ్లో. ఖచ్చితంగా ఎవరి ప్లస్లు మైనస్లు వాళ్ళకు ఉంటాయి. అందరూ కూడా వాళ్ళ ఎలక్షన్స్కి ముందుకు పోతూ ఉన్నారు వారి వారి హామీలతో. ప్రజలు ఈరోజు ఎవరిని కూడా గుడ్డిగా విమ నమ్మే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఎవరు ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం జరిగిందని వాళ్ళకి ఖచ్చితంగా ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈసారి తెలివిగా ఓటేస్తారని చెప్పి మేము అందరం అనుకుంటా ఉన్నాం.
సార్, దొంగ ఓట్లు కావచ్చు, ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడే అవకాశం ఉంది, మీరు ఏ విధంగా దాన్ని ఎదుర్కోబోతున్నారు?
ఖచ్చితంగా వార్డు వార్డుకి ఎవరైతే వార్డు ఇన్ఛార్జెస్ ఉంటారో వాళ్ళందరూ కూడా దొంగ ఓట్ల పరిస్థితి ఏదైతే ఉందో దాని మీద సమీక్ష చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. బూత్ బూత్ కన్వీనర్లు కానీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. వాటిని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొని వెళ్ళి చర్యలు తీసుకునేదానికి గట్టిగా ప్రయత్నం చేస్తారు.